వన్ వెల్కమ్ టు మై ఛానల్ లెర్న్ సింపుల్ సో ఈ రోజు వీడియోలో మన టాపిక్ వచ్చేసి ఎపిసెడ్ కమ్యూనికేషన్ ఎంసీక్యూర్ లాస్ట్ వీడియోకి కంటిన్యూ చేస్తున్నానండి నెక్స్ట్ క్వశ్చన్ కమ్యూనికేషన్ విల్ బి ఎఫెక్టివ్ ఇఫ్ ఇట్ ఈస్ కమ్యూనికేషన్ అనేది ఎఫెక్టివ్గా ఉంటుంది ఎప్పుడు అంటే డెలివర్డ్ స్లోలీ అండ్ క్లియర్లీ స్లోగా క్లియర్గా డెలివర్ చేసినప్పుడు డెలివర్డ్ యూజింగ్ అప్రోప్రియేట్ మీడియా తగిన మీడియా యూజ్ చేసి డెలివర్ చేసినప్పుడు రిసీవ్డ్ యాజ్ ఇంటెండెడ్ బై ద సెండర్ సెండర్ తాను అనుకున్న విధంగా సమాచారాన్ని అందించగలిగినప్పుడు నెక్స్ట్ రిసీవ్డ్ ఇమీడియట్లీ ఇమీడియట్గా రిసీవ్ చేసుకున్నప్పుడు సో కమ్యూనికేషన్ ఎప్పుడు ఎఫెక్టివ్గా ఉంటుంది సెండర్ తాను అనుకున్న విధంగా సమాచారాన్ని అందించగలిగినప్పుడు కమ్యూనికేషన్ అనేది ఎఫెక్టివ్గా ఉంటుంది సో ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ నెక్స్ట్ విచ్ ఆఫ్ ది ఫాలోయింగ్ ఈజ్ కన్సిడర్డ్ యాజ్ కరెక్ట్ సీక్వెన్స్ ఇన్ ద ప్రాసెస్ ఆఫ్ కమ్యూనికేషన్ సో కమ్యూనికేషన్ ప్రాసెస్లో కింది ఇచ్చిన వాటిలో కరెక్ట్ సీక్వెన్స్ ఏది ఫస్ట్ ఆప్షన్ సెండర్ మెసేజ్ డీకోడింగ్ సో ఇక్కడ మనం ముందుకు మెసేజ్ మెసేజ్ని సెండర్ డీకోడ్ చేయడు ఎన్కోడ్ చేస్తాడు నెక్స్ట్ మెసేజ్ సెండర్ ఎన్కోడింగ్ కమ్యూనికేషన్ ఛానల్ రిసీవర్ డీకోడింగ్ యాక్టింగ్ ఫీడ్బ్యాక్ సో మెసేజ్ని సెండర్ పంపిస్తున్నాడు ఎన్కోడ్ చేస్తున్నాడు కమ్యూనికేషన్ ఛానల్ ద్వారా పంపిస్తున్నాడు రిసీవర్ అందుకుని డీకోడ్ చేసుకుంటున్నాడు దాని మీద మళ్ళీ యాక్టింగ్ అంటే ప్రతిస్పంది స్పందిస్తున్నాడు ఫీడ్బ్యాక్ ఇస్తున్నాడు ఓకే బాగానే ఉంది నెక్స్ట్ మెసేజ్ సెండర్ కమ్యూనికేషన్ ఛానల్ డీకోడింగ్ రిసీవర్ ఎన్కోడింగ్ ఇక్కడ డీకోడింగ్ రిసీవర్ ఎన్కోడింగ్ కమ్యూనికేషన్ ఛానల్ డీకోడ్ చేసుకోదు రిసీవర్ ఎన్కోడ్ కోడ్ ఆప్షన్ రాంగ్ నెక్స్ట్ మెసేజ్ సెండర్ కమ్యూనికేషన్ ఛానల్ డీకోడింగ్ రిసీవర్ ఎన్కోడింగ్ ఫీడ్బ్యాక్ యాక్టింగ్ ఇది కూడా రాంగ్ అండి రిసీవర్ డీకోడ్ అంటే కమ్యూనికేషన్ ఛానల్ డీకోడింగ్ రిసీవర్ అండ్ కోడింగ్ ఫీడ్బ్యాక్ యాక్టింగ్ ఫస్ట్ యాక్టింగ్ ఉంటుంది తర్వాత ఫీడ్బ్యాక్ ఉంటుంది సో మ్యాక్సిమం రాంగ్ ఉంది సో రిమైనింగ్ వాటిలో చెక్ చేసుకుంటే ఆప్షన్ బి ఒకటి కరెక్ట్ ఆన్సర్ పర్ఫెక్ట్గా ఉంది నెక్స్ట్ విచ్ ఆఫ్ ది ఫాలోయింగ్ స్టేట్మెంట్స్ ఆర్ కరెక్ట్ నీ కింది వాటిలో ఏ స్టేట్మెంట్ కరెక్ట్ కమ్యూనికేషన్ ఈజ్ అన్ ఆర్ట్ అండ్ సైన్స్ కమ్యూనికేషన్ ఈజ్ ఏ సోషల్ ప్రాసెస్ కమ్యూనికేషన్ ఈజ్ ఏ హ్యూమన్ ప్రాసెస్ కమ్యూనికేషన్ ఈజ్ ఏ బయోలాజికల్ ప్రాసెస్ సో కమ్యూనికేషన్ అనేది ఒక ఆర్ట్ అండ్ సైన్స్ ఏ కూడా కరెక్ట్ కమ్యూనికేషన్ ఈజ్ ఏ సోషల్ ప్రాసెస్ కమ్యూనికేషన్ ఈజ్ ఏ హ్యూమన్ ప్రాసెస్ కమ్యూనికేషన్ అనేది హ్యూమన్ ప్రాసెస్ కాదండి సో కమ్యూనికేషన్ ఈజ్ ఏ బయోలాజికల్ ప్రాసెస్ డి ఆప్షన్ ఏబీటీ త్రీ కరెక్ట్ సో ఇక్కడ ఆప్షన్స్ ఎలా ఇస్తాడంటే ఏబిడి ఏబిసి ఇలాగా కొన్ని ఆప్షన్స్ ఇస్తాడు నేను అవన్నీ మెన్షన్ చేయలేదు సో మీకు ఇచ్చిన ఆప్షన్స్లో ఏబీడి అనేది కరెక్ట్ ఆన్సర్స్ నెక్స్ట్ విచ్ ఆఫ్ ది ఫాలోయింగ్ ఆర్ ద మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఇన్ సక్సెస్ఫుల్ కమ్యూనికేషన్ సో సక్సెస్ఫుల్ కమ్యూనికేషన్లో ఈ కింది వాటిలో ఏది ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఎంపతి సెల్ఫ్ అవేర్నెస్ మెమొరీ పాజిటివ్ థింకింగ్ సో సక్సెస్ఫుల్ కమ్యూనికేషన్ కోసం మనకి కావాల్సింది ఎంపతి సెల్ఫ్ అవేర్నెస్ మెమొరీ పాజిటివ్ థింకింగ్ అన్నీ కూడా కావాలి సో ఆప్షన్ ఏబి సిడి అన్నీ ఉంటాయి నెక్స్ట్ ఇన్ కమ్యూనికేషన్ అట్రిబ్యూటింగ్ అవర్ ఓన్ థాట్స్ అండ్ ఫీలింగ్స్ టు అదర్స్ ఈజ్ కాల్డ్ కమ్యూనికేషన్లో మన ఓన్ ఫీలింగ్స్ని థాట్స్ని అట్రిబ్యూట్ చేస్తే ఆ ప్రాసెస్ని ఏమంటాం స్టీరియో టైపింగ్ ప్రొజెక్షన్ హ్యాలో ఎఫెక్ట్ బ్యారియర్స్ సో ఇది వచ్చేసి ప్రొజెక్షన్ అంటామండి బి జెన్యున్ కమ్యూనికేషన్ కెనాట్ బి ప్లాన్డ్ బికాస్ జెన్యున్ క్యూ కమ్యూనికేషన్ అనేది ప్లాన్ చేసుకునేది కాదు ఎందుకు మెనీ ఛానల్స్ నీడ్ టు బి యుటిలైజ్డ్ ఇట్ ఈస్ డిఫికల్ట్ టు స్టిక్ టు ద ప్రీ డిసైడెడ్ టాపిక్ లాంగ్వేజ్ ఇస్ వెరీ పూర్ మీడియం ఆఫ్ ఎక్స్ప్రెషన్ ద సైకిల్ ఆఫ్ మెసేజ్ డిపెండ్స్ ఆన్ స్పాంటేనియస్ వెర్బల్ అండ్ నాన్ వెర్బల్ ఫీడ్బ్యాక్ చేయిన్ సో ఇచ్చిన ఆప్షన్స్లో మనకి ఫోర్త్ ఆప్షన్ అనేది కరెక్ట్ అండి ద సైకిల్ ఆఫ్ మెసేజ్ డిపెండ్స్ ఆన్ ద సైకిల్ ఆఫ్ మెసేజ్ అనేది దేని మీద డిపెండ్ అవుతుంది స్పాంటేనియస్ వెర్బల్ అండ్ నాన్ వెర్బల్ ఫీడ్బ్యాక్ చేయిన్ మీద డిపెండ్ అవుతుంది సో అందుకని జెన్యున్ కమ్యూనికేషన్ అనేది ప్లాన్ చేసుకుని చేసేది కాదు నెక్స్ట్ కమ్యూనికేషన్ ఈజ్ ఏ ప్రాసెస్ ఆఫ్ ట్రాన్స్ఫరింగ్ ఇన్ఫర్మేషన్ ఫ్రమ్ వన్ సోర్స్ టు అదర్ ఇండివిజువల్ ఇన్ విచ్ కమ్యూనికేషన్ ప్రాసెస్ అనేది ఇన్ఫర్మేషన్ని ఒక ఒక సోర్స్ నుంచి అదర్కి ట్రాన్స్ఫర్ చేసేది అందులో కింద ఆప్షన్స్ ఇచ్చేది సెండర్ షుడ్ అండర్స్టాండ్ ద ఇన్ఫర్మేషన్ అండర్ ట్రాన్స్ఫర్ ఇన్ఫర్మేషన్ ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ చేస్తున్నప్పుడు సెండర్ తప్పకుండా అర్థం చేసుకోవాలి రిసీవర్ షుడ్ అండర్స్టాండ్ ద ఇన్ఫర్మేషన్ అండర్ ట్రాన్స్ఫర్ ఇన్ఫర్మేషన్ ట్రాన్స్ఫర్ చేస్తున్నప్పుడు రిసీవర్ తప్పకుండా అర్థం చేసుకోవాలి సెండర్ సెండ్ ద ఇన్ఫర్మేషన్ టు రిసీవర్ సెండర్ ఇన్ఫర్మేషన్ని రిసీవర్కి సెండ్ చేయాలి బోత్ షుడ్ అండర్స్టాండ్ ద ఇన్ఫర్మేషన్ అండర్ ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ చేస్తున్నప్పుడు ఇద్దరు కూడా సెండర్ రిసీవర్ కూడా ఇన్ఫర్మేషన్ అర్థం చేసుకోగలగాలి సో కమ్యూనికేషన్ ప్రాసెస్లో మెయిన్ కావాల్సింది ఇది ఆప్షన్ డి అనేది కరెక్ట్ నెక్స్ట్ కమ్యూనికేషన్ విల్ బీ ఎఫెక్టివ్ ఇఫ్ కమ్యూనికేషన్ అనేది ఎఫెక్టివ్గా ఉంటుంది అయితే ఇట్ ఈస్ డెలివర్డ్ అండ్ స్లో క్లియర్లీ స్లోలీ అండ్ క్లియర్లీ ఇట్ ఈస్ డెలివర్డ్ ఇన్ ఏ కామ్ సిచ్యువేషన్ ఇట్ రీచెస్ ది రిసీవర్స్ కంప్లీట్లీ ఇట్ రీచెస్ ది రిసీవర్ యాజ్ ఇంటెండెడ్ బై ద సెండర్ సో ఇక్కడ మనకి ఫస్ట్ క్వశ్చన్ ఈ క్వశ్చన్ సిమిలర్గా ఉంది ఆప్షన్స్లో కొన్ని చేంజెస్ అయినాయి బట్ ఆన్సర్ అయితే కరెక్ట్ అండి సేమ్ అక్కడ ఇక్కడ ఒకటే ఇచ్చారు ఇట్ రీచ్ రిసీవర్ యాజ్ ఇంటెండెడ్ బై ద సెంటర్ సెంటర్ తాను అనుకున్న విధంగా సమాచారాన్ని అందించగలిగితే కమ్యూనికేషన్ అనేది ఎఫెక్టివ్గా ఉంటుంది సో ఆప్షన్ డి అనేది కరెక్ట్ నెక్స్ట్ టూ పర్సన్ సిట్టింగ్ అండ్ ఫేసింగ్ ఈచ్ అదర్ ఆర్ ఎంగ్రోస్డ్ ఇన్ థింకింగ్ ఇన్ దిస్ సిచ్యువేషన్ ఇద్దరు ఇద్దరు వ్యక్తులు ఫేస్ టు ఫేస్ ఎదురు బదురు కూర్చుని బాగా ఇంకా ఆలోచించడంలో నిమగ్నమైపోయి ఉన్నారు ఆ సిచ్యువేషన్లో దెర్ ఇస్ నో నాన్ వెర్బల్ కమ్యూనికేషన్ అక్కడ నాన్ వెర్బల్ కమ్యూనికేషన్ ఉంటుంది నాన్ వెర్బల్ అంటే ఎలాంటి మాటలు లేకుండా ఉండే కమ్యూనికేషన్ దెర్ ఇస్ నో కమ్యూనికేషన్ అసలు కమ్యూనికేషనే ఉండదు దెర్ ఈస్ టూ వే కమ్యూనికేషన్ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ ఉంటుంది దెర్ ఈస్ లెస్ వెర్బల్ కమ్యూనికేషన్ అక్కడ తక్కువ వెర్బల్ కమ్యూనికేషన్ అనేది ఉంది వెర్బల్ అంటే మాట్లాడేవి కమ్యూనికేషన్ తక్కువ వెర్బల్ కమ్యూనికేషన్ ఉంటుంది అంటున్నారు సో ఇక్కడ మనకి ఆప్షన్స్ చెక్ చేస్తే అక్కడ ఎంగ్రాస్డ్ ఇన్ థింకింగ్ అన్నారు వాళ్ళు ఏమయ్యారు ఆలోచించడంలో పూర్తిగా నిమగ్నం అయిపోయి ఉన్నారు ఒకరికొకరు మాట్లాడుకునే సిచ్యువేషన్లో లేరు ఇద్దరు కూడా ఆలోచించుకుంటూ కూర్చున్నారు సో అక్కడ ఏమవుతుందండి వెర్బల్ కమ్యూనికేషన్ నాన్ వెర్బల్ కమ్యూనికేషన్ టూ వే కమ్యూనికేషన్ మూడు ఉండవు అసలు కమ్యూనికేషనే ఉండదు వాళ్ళిద్దరి మధ్య వాళ్ళిద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా కమ్యూనికేషన్ ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళిద్దరు ఆలోచించుకుంటూ కూర్చున్నారు కాబట్టి అసలు వాళ్ళిద్దరి మధ్య కమ్యూనికేషనే ఉండదు సో అప్పుడు దెర్ ఈజ్ నో కమ్యూనికేషన్ ఆప్షన్ బి నెక్స్ట్ కమ్యూనికేషన్ ఈజ్ ఏ నెట్వర్క్ ఆఫ్ ఇంటరాక్షన్ మెసేజెస్ రిసీవర్ సెండర్ కమ్యూనికేషన్ అనేది నెట్వర్క్ ఆఫ్ ఇంటరాక్షన్ అండి కమ్యూనికేషన్ ఇంటరాక్షన్ అయినప్పుడే కదా కమ్యూనికేషన్ అనేది ఫామ్ అయ్యేది సో ఆప్షన్ ఏ నెక్స్ట్ క్వశ్చన్ విచ్ ఆఫ్ ది ఫాలోయింగ్ ఈస్ ట్రూ విత్ రెస్పెక్ట్ టు గుడ్ కమ్యూనికేటర్ సో గుడ్ కమ్యూనికేటర్కి ఈ కింది ఇచ్చిన వాటిలో ఏది ట్రూ అని అడుగుతున్నారు సో మే నాట్ ఆల్వేస్ బి ఏ గుడ్ టీచర్ హ్యాస్ హ్యూమరస్ ఎక్స్ప్రెషన్ హ్యాస్ ఏ వైజ్ రేంజ్ ఆఫ్ రీడింగ్ ఇంట్రెస్ట్ హ్యాస్ మాస్టరీ ఓవర్ ద మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ సో ఒక గుడ్ కమ్యూనికేటర్కి ఉండాల్సిన ట్రూ ఏంటి అంటే అతను తాను యూజ్ చేసే మీడియం మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో అంటే బోధన మాధ్యమంపై పట్టు కలిగి ఉంటారు ఇది కరెక్ట్ సో ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్ నెక్స్ట్ డ్యూరింగ్ ద ప్రాసెస్ ఆఫ్ కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ ప్రాసెస్లో సెండర్ ఎన్ ఫర్ ద మీడియా అండ్ రిసీవర్ డీ కోడెడ్ ద మీటింగ్స్ ఏమవుతుందండి ఇక్కడ సెండర్ అనేవాడు ఎన్కోడ్ చేస్తున్నాడు మీడియా కోసం అలాగే రిసీవర్ ఏం చేస్తున్నారు డికోడ్ చేస్తున్నాడు మీటింగ్స్ని డీ కోడ్ చేస్తున్నాడు సెండర్ డీ కోడ్స్ ద మీడియా సో బి ఆప్షన్ ఇంక చూడకర్ల మీడియం ఎన్ కోడ్స్ అండ్ డి కోడ్స్ ద మెసేజ్ ఫ్రమ్ సెండర్ సో మీడియం ఏమవుతుంది ఎన్ కోడ్ డికోడ్ చేసేస్తుంది దేన్ని మెసేజ్ని ని సెండర్ పంపిన మెసేజ్ని ఇది కూడా రాంగ్ మీడియం ఎన్ కోడ్స్ అండ్ డీ కోడ్స్ మెసేజ్ ఫ్రమ్ ద రిసీవర్ సో ఇక్కడ ఏమవుతుంది రిసీవర్ పంపిన మెసేజ్ని రిసీవర్ పంపిన మెసేజ్ని మీడియం వచ్చి ఎన్కోడ్ డీకోడ్ చేసేస్తుంది ఇది కూడా రాంగ్ సో మనకి ఎప్పుడు ఏం జరుగుతుంది అండి సో సెండర్ అనేవాడు ఎన్కోడ్ చేస్తాడు రిసీవర్ అనేవాడు డీకోడ్ చేస్తాడు ఓకే ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ విచ్ వన్ ఆఫ్ ది ఫాలోయింగ్ ఫంక్షన్స్ ఏ సెండర్ వుడ్ పర్ఫార్మ్ జ్యూరింగ్ కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ సమయంలో సెండర్ కింది వాటిలో ఏ ఫంక్షన్ ఫాలో అవుతాడు డీకోడింగ్ ఫీడ్బ్యాక్ ఎన్కోడింగ్ రిసెప్షన్ సెండర్ ఏం చేస్తాడండి మెసేజ్ని ఇస్తాడు అంటే ఎన్కోడ్ చేస్తాడు ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అరేంజ్ ద ఎలిమెంట్స్ ఆఫ్ కమ్యూనికేషన్ ఇన్ ఏ సీక్వెన్షియల్ ఆర్డర్ ఇచ్చిన ఎలిమెంట్స్ కమ్యూనికేషన్ ఎలిమెంట్స్ని సీక్వెన్షియల్ ఆర్డర్లో పెట్టమంటున్నారు సెండర్ రిసీవర్ మెసేజ్ ఫీడ్బ్యాక్ సెండర్ మెసేజ్ ఫీడ్బ్యాక్ రిసీవర్ సెండర్ ఫీడ్బ్యాక్ మెసేజ్ రిసీవర్ సెండర్ మెసేజ్ రిసీవర్ ఫీడ్బ్యాక్ సో కరెక్ట్ ఆప్షన్ ఏదండి మీరు ఆల్రెడీ గెస్ట్ చేసే ఉంటారు సెండర్ ఏం చేస్తాడు మెసేజ్ పంపిస్తాడు రిసీవర్ రిసీవ్ చేసుకుని ఫీడ్బ్యాక్ ఇస్తాడు సో ఆప్షన్ డి అనేది కరెక్ట్ సో చెప్పాను కదండి ఆల్రెడీ ఇది పెట్టేసుకోండి అని స్టార్టింగ్ స్టార్టింగ్ వీడియోలో ఇదేంటంటే ఒకటే క్వశ్చన్ తిప్పి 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 పది రకాలుగా అడిగే ఛాన్స్ ఉంటూ ఉంటుంది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట ఇది దాన్ని కన్ఫ్యూజ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు సో ఆ ప్రాసెస్ అది ఆ సీక్వెన్స్ ఆర్డర్ గుర్తుపెట్టుకుంటే మనం ఎన్ని రకాలుగా అడిగినా కూడా ఆన్సర్ చేయచ్చు ఈజీగా నెక్స్ట్ ద పర్స్పెక్టివ్ దట్ కమ్యూనికేషన్ ఈజ్ ఎసెన్షియల్లీ ఏ మీనింగ్ మేకింగ్ ప్రాసెస్ లాజికల్లీ ఎంప్లాయ్స్ దట్ సో కమ్యూనికేషన్ అనేది ఒక అర్థాన్ని ప్రాథమికంగా ఒక అర్థాన్ని సృష్టించే ప్రక్రియ ఇది దేన్ని సూచిస్తుంది సెండర్ ఈజ్ మోర్ ఇంపార్టెంట్ మీడియం ఈజ్ మోర్ ఇంపార్టెంట్ ట్రాన్స్మిషన్ ఈజ్ మోర్ ఇంపార్టెంట్ డికోడింగ్ ఈజ్ మోర్ ఇంపార్టెంట్ సో ఒక మీనింగ్ మే మేకింగ్ ప్రాసెస్ అవ్వాలి అంటే కమ్యూనికేషన్ అందులో ఖచ్చితంగా జరగాల్సింది ఏంటి డీకోడింగ్ అనేది మోర్ ఇంపార్టెంట్ డికోడెంట్ అనేది పర్ఫెక్ట్గా జరగాలి ఆప్షన్ డి నెక్స్ట్ ఇన్ ఏ డెమోక్రటిక్ ఇన్స్టిట్యూషన్ మోస్ట్ ఆఫ్ ది కమ్యూనికేషన్ ఈజ్ సో డెమోక్రటిక్ ఇన్స్టిట్యూషన్లో కమ్యూనికేషన్ మోస్ట్గా ఎలా ఉంటుంది వెర్టికల్ హారిజెంటల్ స్పైరల్ యూనిడైమెన్షనల్ సో డెమోక్రటిక్ ఇన్స్టిట్యూషన్ అన్నారు డెమోక్రటిక్ ఇన్స్టిట్యూషన్లో ఆల్ ఆర్ ఈక్వల్ ఇండియా ఈజ్ ఏ డెమోక్రటిక్ కంట్రీ సో అందరూ ఇక్కడ ఈక్వల్ ఈక్వల్ అనేసరికి మనకి జరిగేది కమ్యూనికేషన్ హారిజెంటల్ కమ్యూనికేషన్ లేటరల్ కమ్యూనికేషన్ అన్న హారిజంటల్ కమ్యూనికేషన్ అన్న ఒకటే అండి దీని మీనింగ్ ఏంటి అంటే ఈక్వల్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్య జరిగే కమ్యూనికేషన్ని హారిజెంటల్ కమ్యూనికేషన్ అంటాం ఈక్వల్ పర్సన్స్ అని ఎప్పుడు చెప్తామంటే ఇద్దరు కూడా సేమ్ టైప్ ఆఫ్ అంటే జాబ్ రోలే తీసుకుందాం సపోజ్ ఎగ్జాంపుల్ కింద ఇద్దరు జాబ్ రోల్ సిమిలర్ అయి ఉండాలి అలాంటప్పుడు ఇద్దరు కూడా ఒకటే టైప్ ఆఫ్ జాబ్ చేస్తున్నారు సో అలాంటప్పుడు ఏమవుతుంది వాళ్ళిద్దరి మధ్య ఉన్నది ఈక్వల్ రిలేషన్షిప్ అవుతుంది అప్పుడు దాన్ని ఏమంటామంటే హార్జెంటల్ ఆర్ లేటరల్ రిలేషన్షిప్ కమ్యూనికేషన్ అనొచ్చు సో ఇక్కడ అందరూ ఈక్వల్ అన్నప్పుడు హార్జెంటల్ కమ్యూనికేషన్ జరుగుతుంది ఓకే నెక్స్ట్ క్వశ్చన్ విచ్ ఆఫ్ ది ఫాలోయింగ్ స్టేట్మెంట్స్ ఆర్ ట్రూ విత్ రిగార్డ్స్ టు కమ్యూనికేషన్ సో కమ్యూని కమ్యూనికేషన్ పరంగా కింది ఇచ్చిన స్టేట్మెంట్స్లో ఏది కరెక్ట్ అంటున్నారు వెన్ ద టీచర్ వాన్స్ ఏ స్టూడెంట్ బై లుకింగ్ అట్ హిమ్ ఇన్ ఏ నాన్ వెర్బల్ కమ్యూనికేషన్ సో టీచర్ ఏం చేస్తుంది అక్కడ స్టూడెంట్ని కోపంగా చూసి వార్న్ చేస్తుంది నాన్ వెర్బల్ కమ్యూనికేషన్ ద్వారా వార్న్ చేస్తుంది ఇక్కడ మేము తెలుసుకోవాల్సింది ఏంటంటే వెర్బల్ నాన్ వెర్బల్ రెండింటికి డిఫరెన్స్ చెప్తాను వెర్బల్ అంటే మాటలతో చెప్పేది దాన్ని వెర్బల్ కమ్యూనికేషన్ అంటాం నాన్ వెర్బల్ అంటే సైగల్ చేసి మాట్లాడేదాన్ని నాన్ వెర్బల్ కమ్యూనికేషన్ అంటాం సో ఇక్కడ టీచర్ ఏం చేస్తుంది స్టూడెంట్ని వార్న్ చేస్తుంది ఎలా వార్న్ చేస్తుంది బై లుకింగ్ ఎట్ హిమ్ సో అది సీరియస్గా చూడవచ్చు ఎలా అయినా ఆమె చూసే విధానంతో స్టూడెంట్ని వార్న్ చేస్తుంది సో అది వచ్చేసి సైగల్ చేసే విధానం కాబట్టి నాన్ వెర్బల్ కమ్యూనికేషన్ అవుతుంది సో ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ నెక్స్ట్ ద మేనేజర్ టెల్స్ ద క్లర్క్ టు కంప్లీట్ ద ఫైల్ బై నెక్స్ట్ డే ఇన్ ద ఫార్మల్ కమ్యూనికేషన్ సో మేనేజర్ ఏం చేస్తున్నాడు క్లర్క్కి నెక్స్ట్ డే కల్లా ఫైల్ అనేది కంప్లీట్ అయి ఉండాలి అని చెప్పేసి ఫార్మల్ కమ్యూనికేషన్లో చెప్తున్నాడు ఇక్కడ మనకి ఆఫీసర్స్ మధ్య జరిగేది ఫార్మల్ కమ్యూనికేషన్ అవుతుందండి ఆఫీసర్స్ మధ్యలో ఉండేది ఫార్మల్ కమ్యూనికేషన్ ఇక్కడ మేనేజర్ క్లర్క్ మధ్య జరిగే సంభాషణ ఫార్మల్ కమ్యూనికేషన్ అవుతుంది సో ఆప్షన్ బి కూడా కరెక్ట్ నెక్స్ట్ వెన్ కమ్యూనికేషన్ టు ఎక్స్ప్లెస్ బిట్వీన్ టూ పర్సన్స్ ఆఫ్ డిఫరెంట్ లెవెల్స్ హూ హ్యావ్ టు డైరెక్ట్ రిపోర్టింగ్ రిలేషన్షిప్స్ ఈజ్ కాల్డ్ ల్యాటరల్ కమ్యూనికేషన్ సో ఇక్కడ ఏం చెప్తున్నారు ఇద్దరు పర్సన్స్ ఇద్దరు పర్సన్స్ మధ్య కమ్యూనికేషన్ జరుగుతుంది అది కూడా ఎలాంటి పర్సన్స్ డిఫరెంట్ లెవెల్స్ డిఫరెంట్ లెవెల్స్ అంటే ఇందాక మనం చెప్పుకున్నాం ఆల్ ఆర్ ఈక్వల్ అనేసి అప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఈక్వల్ పొజిషన్ ఉంటుంది ఇక్కడ ఈక్వల్ పొజిషన్ ఉండదు డిఫరెంట్ లెవెల్స్ అంటే సపోజ్ ఇందాక ఎగ్జాంపుల్ ఉంది మేనేజర్ క్లర్క్ ఉంది ఈ మేనేజర్ క్లర్క్ పొజిషన్ అనేది వేరు వేరు ఇద్దరిది ఈక్వల్ పొజిషన్ అవదు వీళ్ళిద్దరిది కూడా డిఫరెంట్ లెవెల్ అవుతుంది ఇలాంటి టైప్ ఆఫ్ పర్సన్స్ మధ్య జరిగే కమ్యూనికేషన్ ల్యాటరల్ కమ్యూనికేషన్ అని పిలుస్తున్నారు ఇక్కడ కానీ అది ల్యాటరల్ కమ్యూనికేషన్ కాదు ల్యాటరల్ అంటే ఏం చెప్పుకున్నా హారిజెంటల్ ఈక్వల్ పొజిషన్స్ మధ్య జరిగేది హారిజెంటల్ ల్యాటరల్ కమ్యూనికేషన్ ఇక్కడ జరిగేది ఫార్ ఫార్మల్ కమ్యూనికేషన్ లేదా అప్వర్డ్ డౌన్వర్డ్ కమ్యూనికేషన్స్ ఉంటాయి టూ డిఫరెంట్ లెవెల్స్ కాబట్టి అప్వర్డ్ కానీ డౌన్వర్డ్ కానీ ఉంటుంది సో ఇక్కడ మనకి లేటరల్ కమ్యూనికేషన్ అన్నాడు దాన్ని సో అది రాంగ్ కాబట్టి ఆప్షన్ సి అనేది రాంగ్ ట్రూ అడిగారు ఇక్కడ ఏ అండ్ బిఆర్ ట్రూ ఆప్షన్ ఏ బి అనేది ట్రూ అవుతుంది నెక్స్ట్ ద బేసిక్ పర్పస్ ఆఫ్ కమ్యూనికేషన్ ఈస్ కమ్యూనికేషన్ యొక్క బేసిక్ పర్పస్ ఏంటి టు కన్ఫామ్ టు ఇన్ఫామ్ టు రీఫామ్ టు ఫామ్ కమ్యూనికేషన్ అంటే ఏంటండి ఇన్ఫర్మేషన్ని అందించడం టు ఇన్ఫామ్ ఇన్ఫామ్ చేయడం ఆప్షన్ బి అనేది కరెక్ట్ అవుతుంది ద పర్సన్ హూ ట్రాన్స్మిట్స్ ద మెసేజ్ ఈజ్ కాల్డ్ పర్సన్ ఎవరైతే పర్సన్ మెసేజ్ని ట్రాన్స్మిట్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ పిలుస్తాం సెండర్ రిసీవర్ బ్యారియర్ డీకోడర్ కోడర్ పర్సన్ ట్రాన్స్మిట్ అంటే మెసేజ్ని ట్రాన్స్మిట్ చేసే పర్సన్ నేమ్ అంటాం మనం సెండర్ అంటాం ఆప్షన్ ఏ విచ్ ఫ్యాక్టర్ లీడ్స్ టు ద మోస్ట్ సక్సెస్ఫుల్ కమ్యూనికేషన్ సక్సెస్ఫుల్ కమ్యూనికేషన్ అవ్వడానికి లీడ్ చేసే ఫ్యాక్టర్ ఏంటి స్పీకర్స్ నాలెడ్జ్ అబౌట్ ద ప్రాసెస్ ఆఫ్ కమ్యూనికేషన్ ఎంపతి విత్ ద రిసీవర్ యూజ్ ఆఫ్ మల్టిపుల్ ఛానల్స్ అడ్మిరేషన్ ఫ్రమ్ ద రిసీవర్ సో మనకి మోస్ట్ సక్సెస్ఫుల్ కమ్యూనికేషన్ కావాలి అంటే అక్కడ ఏం కావాలి ఎంపతి విత్ ద రిసీవర్ ఎం ఎంపతి అనేది చాలా ఇంపార్టెంట్ ఆప్షన్ బి అనేది కరెక్ట్ సానుభూతి ఓకే అండి సో ఇక్కడికి మనం టోటల్ కమ్యూనికేషన్ మీద ఫార్టీ క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోస్ని లైక్ చేయండి మీకు ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా ఎగ్జామ్ రాస్తున్నారు అంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి ఎందుకంటే ఎగ్జామ్ రాసే వాళ్ళందరికీ కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది సో థ్యాంక్స్ ఫర్ వాచింగ్